ఈరోజు మన నల్లచెరువు మండల కన్వీనర్ బట్టి హైదర్ వలి ఆహ్వానం మేరకు మది మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బుల్ అన్నగారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
నా ఫోన్ ఆఫ్ చేయండి.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన నల్లచెరువు మండలంలో ఉన్న కార్యకర్తలందరినీ కూడా స్వయంగా మన బట్టి హైదర్ వలి ఆహ్వానం మేరకు అందరూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా స్వయంగా పేరు పేరున ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని మక్బుల్ అన్న, ఎందుకంటే కొత్తగా మన నల్లచెరువు మండలానికి కొత్త కాబట్టి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని అందరికీ కూడా పరిచయ పరిచయ వేదికగా ఇది ఏర్పా తోడ్పాటు పడిందని చెప్పచ్చు. శనివారం మూడో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు మన పాలపాడిదిన ఆంజనేయ స్వామి దగ్గర, ఎందుకంటే మన మండలానికి అది దేవమూల, ఏదైనా కానీ మన మండలంలో ప్రచారం స్టార్ట్ చేసినామంటే మన పాలపాడిదిని పోలవపల్లి నుంచినే స్టార్ట్ చేస్తాము. ఆ రోజు అందరం సమావేశమై కార్యకర్తలు, ఇంకా కొంతమంది నాయకులు ఇక్కడ రాలేదు, కొంతమంది ఏదో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది మనం కలసలేదు. ప్రతి ఒక్కరిని కలుసు కలుపుకొని, ప్రతి ఒక్క నాయకుని, ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఆ రోజు ఒక ఏర్పాటు, ఒక మండల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకుని అక్కడ మనందరం కూడా మనం ఒక మన కుటుంబం అంతా అక్కడ కూర్చొని చర్చించుకొని ఏ విధంగా ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా చేయాలా, మనం ఈ షెడ్యూల్ ఏ ఏ పల్లెలకు ఏ విధంగా పోవాలా, ఏ ఎట్లా మనం అంటే మేము మన ఎన్నికల షెడ్యూల్ రాకనే దాదాపు ప్రతి గడప కూడా మనం ప్రచారం చేయాలనేదే అన్న ఉద్దేశము. కాబట్టి దాదాపు ఎన్నికల నోటిఫికేషన్ రాకనే ప్రతి పంచాయతీకి ప్రతి గడపకు కూడా అన్నను పిలిచిపోయి మనము కార్యకర్తలను కలిపి నాయకులను కలిపి మనకు దాదాపు నోటిఫికేషన్ వచ్చేలోపే మన ఎన్నిక అనేది పూర్తి అయిపోవాలా, మన ప్రచారం అనేది పూర్తి అయిపోవాలా అనే ఉద్దేశంతో ఆ రోజు శనివారము మన నల్లచెరువు మండలానికి సంబంధించినటువంటి కార్యాచరణ అంతా ఆ రోజు రూపొందించుకొని ఆ రోజు నుంచినే అదే రోజే పీ కొత్తపల్లి, బాలేపల్లి తాండా రెండు పంచాయతీలు కూడా ఆ రోజు కంప్లీట్ చేస్తాము. అందరి సహకారం అవసరము. ఇంకా కొన్ని అనివార్య కారణాల వల్ల కొందరు రాలేదు, వాళ్ళని ఖచ్చితంగా ఈ రోజు రేపు అన్నతో కల్పించి ఖచ్చితంగా కలుసుకొని మూడో తేదీకి గట్టిగా ప్రతి ఒక్కరము మన పార్టీని పటిష్టం చేసుకుని అవతల వాడు భయపడే విధంగా ఈసారి మనం ఎన్నికల చేయాలా. రెండు వేల పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరము కష్టపడ్డాం, చాలా కష్టపడి మన సిద్ధారెడ్డి సార్ని అసెంబ్లీకి పంపించినాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇప్పుడు ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పనిచేసి అంతకంటే ఎక్కువ మెజార్టీ తెప్పించి మక్బులన్నను మన అసెంబ్లీకి పంపించి ఖచ్చితంగా మన సమస్యలను నెరవేరుస్తారు. కాబట్టి అన్నను మన మనం మండలం నుంచి ఎక్కువ మెజార్టీ ఇవ్వడమే మన యొక్క ఉద్దేశము. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి అన్నకు మంచి మెజార్టీ ఇద్దామని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.